హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో వంకాయ ఎండునెత్తల కూర చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేయడం కూడా చాలా తేలికండి ఈ కూర. నేను చెప్పి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నెత్తళ్ళు అనేది గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలతో పని లేకుండా రుచిగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నెత్తళ్ళు తీసుకున్నానండి. వీటిని బాగా వేడిగా ఉన్న నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని వీటిని వేసి ఒక పది నిమిషాలు అట్లాగే వదిలేసేయండి. ఇవంతా కూడా నాని మనం క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా గనక పది నిమిషాలు వదిలేస్తే పది నిమిషాల తర్వాత ఈ వాటర్ అంతా కొంచెం గోరువెచ్చగా అవుతాయండి. అప్పుడు వీటిని శుభ్రంగా ఇట్లాగా కొంచెం వేలుతో ప్రెస్ చేస్తూ మళ్ళీ రెండుసార్లు వాటర్తో కడిగి పక్కన పెట్టుకోండి. దీనికోసం రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద టమాటా ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు వంకాయల్ని ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక three to four spoons oil వేసుకొని ముందుగా ఈ నెత్తళ్ళు శుభ్రం చేసుకున్నాం కదండి, వాటిని వేసి ఇట్లాగా కొంచెం వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఉప్పు ఏమీ వేయొద్దండి. ఇలాగ వేయించుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం తాలింపు దినుసులు వేసుకొని అలాగే కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కలుపుకొని వీటిని మూత పెట్టి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకొని ఇదంతా కూడా సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి సిమ్లోనే బాగా మగ్గించుకోవాలండి. అలా సిమ్లో పెట్టి మగ్గించుకుంటే బాగా మెత్తగా అవుతాయి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత ఉప్పు, మీకు సరిపడా అంత కారం కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ, టమాటా, ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించాలి ఈ వంకాయలకి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ నెత్తల్ని వేసుకొని కలుపుకోవాలండి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోనే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఈ వాటర్ వేయడం వల్ల కొంచెం గ్రేవీగా వస్తుందండి. అలాగే నెత్తళ్ళు కూడా కొంచెం మగ్గుతాయి. ఇలాగ వాటర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే అంతేనండి, కూర తయారైపోయింది. ఇప్పుడు ఇందులో మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే వేడి వేడి వంకాయ నెత్తళ్ళ కూర రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మరి తప్పకుండా మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్విక్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.